తండ్రి చావుతో రాజకీయం అయిపోయింది, బాబాయ్ చావుతో రాజకీయం అది అయిపోయింది, కోడికత్తి డ్రామాతో రాజకీయం అది అయిపోయింది, ఆఖరికి చిన్న గొలకరాయితో కూడా రాజకీయం చేసావు అది అయిపోయింది. ఇది సరిపోదు అన్నట్టుగా మొన్న రీసెంట్గా సిద్ధం సభలో సీఎం హోదాలో ఉన్న నువ్వు సొంత చెల్లి చీర గురించి రాజకీయం చేసావు. అసలు నువ్వు అన్నవా పక్కన పెడితే నువ్వు మనిషివేనా అని చెప్పి పబ్లిక్ అంతా మాట్లాడుకునేలా చేసావు. ఇంత దిగజారిపోవాలా? మళ్ళీ మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చోవాలంటే ఇంత దిగజారిపోవాలా? సొంత తండ్రిని, తల్లిని, చెల్లిని, నీ బాబాయిని, బాబాయ్ కూతుర్ని ఎవరిని వదిలిపెట్టకుండా నీ చేతిలో మీడియా, సోషల్ మీడియా ఉన్నాయి కాబట్టి పిచ్చి పిచ్చిగా వాళ్ళ గురించి రాతలు కోతలు చేయిస్తావా? chandrababu naidu గారిని ఎదుర్కోలేక అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో నీ ఎమ్మెల్యేల చేత భువనేశ్వరి గారి మీద క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ బురద చల్లించావు. సిగ్గుందా? ఏమైంది? రాష్ట్రం అంతా నీ మొహం మీద గాండ్రించి ఉమ్మేసినాయి. ఏంటి ఇంత దిక్కుమాల పార్టీ, అంత దిక్కుమాల లీడర్లా మీరు అని చెప్పి అప్పుడు ఫెయిల్ అయ్యి అయినా సరే బుద్ధి రాకుండా మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా ఆవిడ ఎవరినో ఏదో తిడుతున్నారని చెప్పి ఆవిడ వాయిస్తో ఫేక్ చేయించి ఒక డీప్ ఫేక్ ఆడియో రిలీజ్ చేయించావు. ఒక పని చేయి, భువనేశ్వరి గారిది పాత లంగా చీర జాకెట్ ఉన్నాయి పంపిస్తాము, మీరు ఎవరికంటే వాళ్ళు వేసుకొని ఒక పని చేయండి, డీప్ వీడియో కూడా చేసుకోండి, చేసుకొని మీ గ్రూప్స్లో పంపించుకొని సునకానందం పొందండి. మాకు పోయేది ఏమీ లేదు. నిజం గెలవాలి అనే ప్రోగ్రాంతో ఆమె కనీసం 9000 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఎన్నో వేల కుటుంబాలు కలిసి ఎంతో మందికి చేరువై దగ్గరయ్యారు. ఆవిడేంటో, ఆవిడ క్యారెక్టర్ ఏంటో, ఆవిడ హుందాతనం ఏంటో ఆవిడ ప్రతి మాటలో రిఫ్లెక్ట్ అయింది. నిజంగానే చెప్తున్నాం, మేము కూడా నీ స్థాయికి దిగజారి నిన్ను గనక మేము కార్నర్ చేయాలి అనుకుంటే మేమేం ఫేక్ చేయక్కర్లేదు. జస్ట్ సిబిఐ ఆ రోజు ఛార్జ్ షీట్లో చెప్పినట్టు ఆ 3 AM calls ఎవరెవరికి వెళ్ళి ఎవరెవరు ఏం మాట్లాడుకున్నారు ఆ కాల్స్ అన్ని బయటికి లీక్ చేసి ఆటల గురించి కూడా మేము కూడా ఒక ఆడియో రిలీజ్ చేయగలం. బట్ ఆ స్థాయికి దిగజారు తలుచుకోలేదు. అలాంటి పార్టీ మాది కాదు, అలాంటి లీడర్ కానీ అలాంటి అధినేత కానీ మా పార్టీలో లేరు. మా పార్టీ ఒక డిసిప్లిన్లో ఉంటుంది కాబట్టి ఈ రోజు దాకా కూడా మా లైన్స్ మేము ఏ రోజు క్రాస్ చేయలేదు. ఇప్పటికైనా నువ్వు ఎలాగో లీడర్గా ఫెయిల్ అయ్యావు, కనీసం ఒక మనిషిగా నీకు కూడా ఆడపిల్లలు ఉన్నారు, సో అది గుర్తుంచుకొని ఒక మనిషిలా రాజకీయం చేస్తామని చెప్పి ఆశిస్తున్నాం. Thank you.